ఏమైనా ఉండడానికి తినడానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏమీ లేదు. మిమ్మల్ని అంటే మొత్తం తిప్పి తిప్పి చూపెట్టామా లేకపోతే ఒకే చోట తీసుకోండి ఏమైనా మిమ్మల్ని ఫోర్స్ చేయడం ఏమైనా జరిగిందా?
లేదు లేదు.
అంటే మీకు నచ్చిన గేదెని అంటే మనకు చూసుకోవచ్చు.
నచ్చిన కానీ
మీకు వెనక కనబడుతున్న గేదెలన్నీ మనకి అంకుల్ వాళ్ళు అయితే వచ్చి తీసుకున్నారు. మొత్తం ఇరవై గేదెలు అయితే తీసుకున్నారు. మీకు ఒకసారి అంకుల్తో కూడా మాట్లాడిస్తాను. ఎన్ని రోజులు అవుతుంది ఎన్ని రోజులు అవుతుంది అంకుల్ మీరు వచ్చి?
వచ్చి ఐదు రోజులు అవుతుంది.
కొంచెం పెద్దగా మాట్లాడతారు. ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది.
మీకు ఏమైనా ఉండడానికి తినడానికి ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏమీ లేదు. మిమ్మల్ని అంటే మొత్తం తిప్పి తిప్పి చూపెట్టామా లేకపోతే ఒకే చోట తీసుకోండి ఏమైనా మిమ్మల్ని ఫోర్స్ చేయడం ఏమైనా జరిగిందా?
లేదు లేదు.
ఏమైనా మిమ్మల్ని ఫోర్స్ చేయడం ఏమైనా జరిగిందా?
లేదు లేదు.
అంటే మీకు నచ్చిన గేదెని నచ్చిన గేదెనే తీసుకున్నాం.
నచ్చిన కానీ
మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏమీ లేదు. అంటే నా దగ్గర రావడానికి ఎవరైనా రావచ్చా?
రావచ్చు.
రావచ్చు. మనకు ఆంధ్ర తెలంగాణ అండి.
రావచ్చు.
నేను లేకపోతే నేను ఏమైనా ఇబ్బంది పెడుతున్నానా?
లేదు, అస్సలు ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఏమి లేదు. అంటే మీరు అంటే ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఏం చెప్పాలి? ముర్రా గేదెలు తీసుకోవచ్చా లేదా?
తీసుకోవచ్చు.
మీరు ఎన్నోసారి రా నా దగ్గర రావడం జరిగింది?
రెండు రెండోసారి.
రెండోసారి రెండోసారి అయితే రావడం జరిగింది. అంతకుముందు నవంబర్ నవంబర్ టైంలో వచ్చారు అంకులు. మళ్ళీ ఇప్పుడు చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. మీకు ఒకసారి గేదెలను కూడా చూపెడతాను చూపెడతాను. ఎక్కడ నుండి అండి మీది ప్రాపర్ అడ్రస్?
ఏలూరు దగ్గర చింతలపూడి.
చింతలపూడి, ఏలూరు దగ్గర చింతలపూడి. ఒకసారి మీ గేదెలను కూడా చూపెడతాను. ఓకే బ్రదర్, ఓకే అండి, thank you uncle. అంతకుముందు వచ్చిన వాళ్ళే మనకి. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి, తీసుకుందాం. మీకు ఒకసారి అడ్డర్ క్వాలిటీస్ కూడా చూపెడతాను. చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. మీకు ఒకసారి ఇటువంటి క్వాలిటీ గేదెలు వచ్చేసి మనకి ఆంధ్ర తెలంగాణ అయితే ఇప్పించడం జరుగుతుందండి.